O que é isso? 1, que é isso? Next adu, 27 3 <academia, academia>. <imitation> phases. <imitation> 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 టూ టూ బీహెచ్ కే ప్లాట్లు గృహ ప్రవేశానికి సిద్ధంగా ఉన్నవి కేవలం రెండు లక్షలు కట్టి మీ ప్లాట్ రిజిస్ట్రేషన్ చేసుకుంటే ఎస్బిఐ అప్రూవల్ కలిగిన అపార్ట్మెంట్ మా ప్రత్యేకతలు మోడన్ ఎలివేషన్ విశాలమైన కామన్ ఏరియా హండ్రెడ్ వాస్తు జనరేటర్ బ్యాకప్ సోలార్ ఫెన్సీ బ్యాంక్ లో సదుపాయం కలదు బుకింగ్ కొరకు సంప్రదించండి శ్రీకాళ పార్క్ టవర్స్ అన్నమయ్య సర్కిల్ హనుమాన్ జంక్షన్ ఎదుర్కొని వెళ్లూరు ఈ రోజు డాక్టర్ అబ్దుల్ కలాం ఇంటర్నేషనల్ స్కూల్ ఈ యొక్క ప్రాంగణంలో వచ్చాము మంత్రి గారు నారాయణ గారి యొక్క సహకారం అలాగనే సీఎం రమేష్ గారి యొక్క సహకారంతో ఓ ఇరవై కోట్ల రూపాయలతో ఈ యొక్క స్కూల్ నిర్మించబడుతుంది ఇది వక్ బోర్డ్ స్థలం ఇది నిర్మించి వక్ బోర్డ్కే ఇస్తారు మామూలుగా నేను కర్నూలుకి వెళ్ళాను ఒక బోర్డు చైర్మన్ రాగానే అవ్వంగానే అక్కడ ఒక వంద సంవత్సరాల స్కూల్ ఉంది జామియా జామియా ఇంటర్నేషనల్ స్కూల్ కాదు బట్ జామియా స్కూల్ వంద సంవత్సరాలు జామియా ఇస్లామియా స్కూల్ అని వంద సంవత్సరాల స్కూల్ అప్పుడులో రెండు వేల మంది పిల్లలు చదువుతున్నారు నేను ఆ స్కూల్ని విజిట్ చేసి నాకు ముందు నుంచి కానీ మీకు తెలుసు మేయర్ ఉన్నప్పటి నుంచి నారాయణ సార్ గారితో మాట్లాడి ఇంటర్మీడియట్ స్టార్ట్ చేశాం పిల్లల కోసం మున్సిపల్ కార్పొరేషన్ ఆర్ పిఎన్ఎ గ్రౌండ్లో అలాగనే పిఎన్ఎం కాలేజ్ స్టార్ట్ చేశాం ఆడపిల్లల కోసం అంటే ఇక్కడి నుంచి ఆడదాకొచ్చి రెసిడెన్షియల్ చదవాలంటే ఇబ్బంది పడుతున్నారని అదే విద్య మన పిఎన్ఎం జెండా వీధిలో పిఎన్ఎం స్కూల్ని ఆడపిల్లలకి ఆరు తరగతి నుంచి జూనియర్ ఇంటర్ దాకా చేశాం అలాగనే పోగానే ఆ స్కూల్ని కొద్దిగా బాగా చేద్దామని నా అలవాటు ఏంటంటే ఎవరికి దేంట్లో అనుభవం ఉందో వాళ్ళని తీసుకెళ్ళి వాళ్ళ యొక్క వాళ్ళ యొక్క ఆలోచనలు వాళ్ళ ఎక్స్ ఎక్స్పర్టైజ్ని తీసుకోవాలనేది నా కోరిక నేను కర్నూలులో మనకి ఇంకా నారాయణ సార్ యొక్క స్కూల్ ఉంటే వాళ్ళ డీన్ని పిలిచాను ఒకసారి వచ్చి అసలు ఇక్కడ ఏంది స్కూల్కి ఏం రిపేర్స్ చేయించాలి అసలు ఏంది దీన్ని ఎలా చేస్తే బాగుంటుంది గతంలో పదిహేను వందల మంది రెండు వేల మంది పిల్లలు చదువుతున్నారు ఇప్పుడు వచ్చి నూట పాతిక మంది పిల్లలే చదువుతున్నారు ఏం చేయాలో చూడండి అని వాళ్ళని పిలిచి మాట్లాడిన తర్వాత అక్కడ వాళ్ళందరూ నారాయణ వాళ్ళకి ఇచ్చేస్తున్నారు ఈ రెండు వందల సంవత్సరాల స్కూలు నారాయణ వాళ్ళకి ఇచ్చేస్తున్నారు అని వాళ్ళు నోట్లో మట్టేసుకున్నారు లేదంటే నా సమయము నా ఆలోచన మొత్తం ఆ కర్నూల్లో పెట్టుండేవాడిని అన్నీ మంచిగా అయింది ఈరోజు ఆ సమయము ఆ ఆలోచన నెల్లూరు ప్రజల కోసం నెల్లూరు బిడ్డల కోసం ఈరోజు స్టార్టింగ్లో అదే నారాయణ సార్ ఎంటర్ అవ్వగానే ఇది నారాయణకి ఇచ్చేస్తారు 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 అందుకోసమే మళ్ళా మళ్ళా చెప్తుండేది ఎందుకంటే విడ్డూరం కాదు ఇది అన్నిసార్లు రిపీట్ చేస్తున్నా అంటే ఇది వక్ ఆస్తి ఈ ఆస్తిలో నారాయణ గారు కావచ్చు సీఎం రమేష్ గారు కావచ్చు ఇంకా ఎవరు కానీ చేసిన ఈ ఆస్తి వక్బోర్డ్ది ఇది ఎవరికి కాదు ప్రైవేట్ వ్యక్తులకి ఇవ్వట్లేదు ఈ రోజుల్లో కమర్షియల్ అయిపోయి పెద్ద పెద్ద స్కూల్ కానీ ఒక ప్లే గ్రౌండ్ ఉండదు ఐదు ఎకరాలు మీ బిడ్డలకి ప్లే గ్రౌండ్తో పాటు రాబోయే రోజుల్లో రాబోయే రోజుల్లో నేను యాజ్ ఏ చైర్మన్ రెసిడెన్షియల్ కానీ క్రియేట్ చేస్తాను రెసిడెన్షియలు ఇంటర్మీడియట్ పిల్లలకి రెసిడెన్షియల్ కానీ క్రియేట్ చేసే బాధ్యత నేను తీసుకుంటాను కానీ తెలియచేస్తున్నా ఇది నెల్లూరు ప్రజలు కాదు ఈరోజు రాష్ట్రం నుంచి అనేక దగ్గర నుంచి వాళ్ళ సంతోషానికి హద్దులు లేవు ఎందుకంటే ఇదే భూమి ఇప్పటికి మేము పుట్టినప్పటి నుంచి ఒక ఐదారు సార్లు క్లీన్ చేయడానికి ప్రయత్నం చేసి ఉంటారు చేసుకుంటారు వేయడానికి ప్లాట్లు వేయడానికి అంటే ఆ రోజుకి ఆ రోజుకి వాళ్ళ ఆలోచన ఏంటంటే ఇది ప్లాట్లు వేసి ఒక్కొక్క చీటి ఇస్తే పేదోళ్ళకి ఇయ్యొచ్చు అనే ఒక ఆలోచన ఈరోజు ఇది క్లీన్ చేసే అప్పుడు కానీ చాలామంది అనుమానపడారు మళ్ళా క్లీన్ చేస్తున్నారు మళ్ళా ఇది ఎవరికి వేసే ఇచ్చేస్తారో ప్లాట్లు వేసి అమ్మేస్తారో అని ఈరోజు అందరికి అర్థమైంది ఎందుకంటే ఇది బహుశా భారతదేశంలోనే వక్ బోర్డు నుంచి ఇంత పెద్ద స్కూళ్ళు కట్టడం ఇదే ఆంధ్రప్రదేశ్ చరిత్రలో మొట్టమొదటిసారి ఇది వైఎస్ఆర్సిపి వాళ్ళు చెప్తా ఉన్నారు నేను ఎప్పుడు అంటే ఇక్కడ వాళ్ళు చచ్చిపోయిన వాళ్ళకి నేను ఏమీ మళ్ళీ చంపాలి ఆల్రెడీ చచ్చిపోయి ఉన్నారు నేను మళ్ళా ఎందుకు చంపాలి ఈరోజు గతంలో డిజిటలైజ్ చేస్తానని వైఎస్ఆర్సిపి గవర్నమెంటు డిజిటలైజ్ చేస్తామని డిజిటలైజ్ సగం చేయించి ఇప్పుడు కానీ రెండు కోటి రూపాయలు అప్పుంది ఇప్పటికి ఒక కాంపౌండ్ వాళ్ళు కట్టిన దాఖలా లేదు ఒక ఫెన్సింగ్ వేసిన దాఖలా లేదు నేను నేను దాని గురించి మాట్లాడదలుచుకోవాలి అంటే క్రిటిసైజ్ చేస్తున్నారు కాబట్టి చెప్పాల్సి వస్తున్నా వైసీపీ వాళ్ళు వేస్ట్ మాటలు మాట్లాడకుండా మంచి పనిలో మీది సమాజానికి ఈరోజు ఇంకోటి గంట తర్వాత ఎవరు ఏ పార్టీలో ఉంటారో తెలియని పరిస్థితి రాజకీయాలు ఇది మళ్ళీ ఏమంటే నోరు జారి మళ్ళా మళ్ళా నోరు అసహ్యంగా చేసుకోవద్దు మీకు మళ్ళా చెప్తున్నా మంచి పని వైసీపీ వాళ్ళు మిగతా పార్టీల వాళ్ళు కమ్యూనిస్ట్ వాళ్ళు ఎవరున్నా కానీ ఈ యొక్క దీన్ని ఓనర్షిప్ తీసుకోండి ఓనర్షిప్ ఇది మనది మన ఊరిది మన ప్రజలది మన పేదోళ్ళ కోసం కడుతున్నామనే ఓనర్షిప్ తీసుకోండి ఇది మా నాయంది కాదు మీ అందరిది సమాజాన్ని సమాజం కోసం కడుతున్నాం ఆ ఓనర్షిప్ తీసుకోవడం నేర్చుకోండి లేదంటే తరిం తరిమి కొట్టాల్సి వస్తుంది